ఒకప్పుడు కోసల దేశాన్ని అనంతవర్మ అనే రాజు పరిపాలిస్తున్నాడండి. ఆయనకి ఈ పుట్టుమచ్చల జ్యోతిష్యం అంటే అమితమైన ఇష్టం, బాగా ఇష్టం అన్నమాట. అందుకని ఆ జ్యోతిష్యులు ఈ పుట్టుమచ్చలను గురించి ఏదైనా చెప్తే వాళ్ళు చెప్పించుకుంటాడు, వాళ్ళకి మంచి బహుమతులు ఇచ్చి పంపించాడు. అదొక పిచ్చి, అదొక ఆనందం ఆయనకి. అట్లాగే ఇతర ప్రాంతాల నుండి ఒక అతను వచ్చాడు, ఇతర దేశం నుండి, ప్రక్క దేశం నుండి ఒక అతను వచ్చాడు. అంటే ఇతని యొక్క అభిలాష తెలుసు కాబట్టి ఏదైనా బహుమతులు సంపాదించుకోవాలని వచ్చి అతను రాజు దగ్గరకు వచ్చి చూస్తాడండి. ఆయన కుడి చెయ్యి మణికట్టు మీద పెద్ద పుట్టుమచ్చ ఉంటుంది. అందుకనే మీరు రాజు అయ్యారు, ఇంకా అది ఇంకా పెద్దదైనట్టయితే అసలు మీరు చక్రవర్తి అయ్యేవాళ్ళు అని అది ఇది అంటే డబ్బుల కోసం వాళ్ళు మోసం అనమాట పొగుడుతారు. పొగిడి ఈ రాజు మురిసిపోతాడు. మురిసిపోతే వాడికి బహుమతులు ఇస్తాడు. అప్పుడు అక్కడే ఆ స్పాట్లోనే ఒక భటుడు ఉంటాడండి. ఇట్లాగ మణికట్టు మీద పెద్ద పుట్టుమచ్చ ఉంటుంది. సరే జ్యోతిష్యులు గారు, మరి ఆ భటుడికి ఇంత పెద్ద పుట్టుమచ్చ ఉంది కదా, మరి ఆయన చక్రవర్తి అవ్వలేదు, భటుడు అయ్యాడేంటి అన్నాడు. అప్పుడు రాజు చూపిస్తాడండి ఆ భటుడు పుట్టుమచ్చ తనకి ఎలాగుందో ఇంకా పెద్దది ఉంది. అయ్యేటప్పటికి రాజు లేదు, ఇక ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి ఎంత మోసం దగ ఈ పుట్టుమచ్చలు అనేది, ఈ డబ్బులు కొట్టేయటానికి వీళ్ళు ఏయో చెబుతారు, నాకు అది ఆ పిచ్చి ఉన్నది కాబట్టి, నాకు అదంటే ఇష్టం కాబట్టి అని ఆయనకు అర్థమయ్యి ఆ రోజు నుండి ఈ పుట్టుమచ్చల గోల రానివ్వలేదండి ఎవరిని. పుట్టుమచ్చల జ్యోతిష్యం లేదు, ఏమీ లేదు. ఏదో సంఘటన జరగాలంటారు కదండి యథార్థం తెలుసుకోవటానికి. అట్లాగే రాజుగారికి కూడా ఆ సంఘటన జరిగింది, ఆయన తెలుసుకున్నాడు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.